ఫోన్ కూడా చేయట్లే. దేవుడు అన్నాడు, నువ్వు బోధ చేస్తూ 5 గంటలకు ఫోన్ చేస్తానప్పుడు నువ్వు చేయాలి కదా, తప్పు కదా నువ్వు చేసింది అన్నాడు. దేవా నన్ను క్షమించమన్నాను. మనము కూడా ఎంతమందికి విచ్చలవిడిగా చెప్తాం, 4ంటికి ఫోన్ చేస్తా, 3ంటికి వస్తాను. ఏమనంటే మనం ఇండియన్స్ కదా, ఇండియన్ టైం పాటించాలంట. Better late than never. మేము వచ్చాం కదండి, దాన్ని సంతోషించండి అని. మనము ఎప్పుడైతే మనం మాట చెప్తామో మాట మీద నిలకడగా ఉండాల, మాట మీద నిలకడగా ఉండాల. మన దేవుడు ఆయన చెప్పాడు అంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. మన దేవుడు 3ంటికి వస్తాడంటే ఆయన 3ంటికి వస్తాడమ్మా. మనం లేకపోతే ఆయన వెళ్ళిపోతాడు మళ్ళీ. మనము దేవుడికి ఎందుకు తెలుసా మనము ఇష్టడిగా ఉండాలి అంటే మన మాట నిలుపుకోవాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన మాట నిలుపుకోవాలి. నెక్స్ట్,
ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును.
ఒకవేళ మాట తప్పితే శరీరం ఆయనలో ఆయన ఆయన
గుర్రములు స్వాధీనం అందు ఉండదు అనమాట. మాట తప్పితే ఆధీనంలో ఉండదు. తన ఆధీనంలో,
ఆధర్యంలో ఆధీనంలో ఉండదు. ఆమేన్. మాట కనుక మనం తప్పితే మన శరీరం మన ఆధీనంలో ఉండదు.
మన ఆధీనంలో ఉండదు.
హల్లెలూయా. Next words
గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళెము పెట్టి వాటి శరీరమంతయు త్రిప్పుదుము కదా. ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను వాడ నడుపు వాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగుచు కాని చేత త్రిప్పబడును.
చూడండి, చుక్కాని అంట ఎంత ఉంటుంది తెలుసా అండి? ఇంతనే ఉంటుంది. అది ఇంగ్లీష్లో రడ్డర్ అంటారు. ఇంతనే ఉంటుంది అది, ఇంత చాలా చిన్నగా. దాన్ని ఇట్లా తిప్పితే మొత్తం ఆ పెద్ద ఓడని తిప్పేస్తుందంట. హల్లెలూయా.
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును.
ఓ
ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును.
హల్లెలూయా. అర్థమైందా అండి? ఇప్పుడు మీ నాలుక మంచిదే, మంచిగా వాడితే మంచిది, చెడుగా వాడితే చెడు. ఖచ్చితంగా నరకానికి తీసుకెళ్తున్నట నాలుక. మన మాట కనుక సరిగా లేకపోతే మనం ఎక్కడికి వెళ్తామండి?
Next verse.
మృగ, పక్షి, సర్ప, జల చరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును, సాధు ఆయను. కానీ ఏ నరుడును నాలుకను సాధు చేయ నేరడు. అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము.
ఏంటండి ఇది?
ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును. నా సహోదరులారా, ఎలాగునా ఉండకూడదు.
ఇలాగున ఉండకూడదు. ఒక్కడేమైనా అన్నాడంటే అయిపోయాడు కదండి.
అంటే ఎన్ని మాటలైనా
ఒక్క మాట అంటే మనము ఊరుకుంటామా?
100
నువ్వు ఇదంటావు అదంటావు, 100 మాటలు అనాల్సిందే. మన మన ఆ ఉద్రేకం చూపించాల్సిందే, కోపం చూపించాల్సిందే.
అక్కసంతా తీర్చుకోవాల్సిందండి.
ఎందుకండి అవన్నీ? మన స్వరూపంలో చేసి పడ్డాడు. క్షమించమన్నాడు దేవుడు, మనం క్షమించాల.
ఎస్,
తప్పు మాట్లాడితే తప్పు అని మెల్లింగ్ చెప్పాలి తప్ప. అసలు దీనికి అంతా కారణం ఏం తెలుసా అండి? టీవీ సీరియల్లే, టీవీ సీరియల్లే ఇవన్నీ. అమ్మో, అది డెవిల్, డెవిల్, లైవ్ డెవిల్ అనమాట. అది చూడ్డానికి బాగా మంచి పేర్లు పెడతారు, ఈ లోపల మాత్రం పొడుచుడే అనమాట. నరకానికి చలో రెడీ. సమయం వృధా చేద్దామా సహోదరి సహోదరుడా, మానండి కొంచెము. దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. ఏ ధ్యానించాలి?
దేవుని వాక్యం, దేవుని ధర్మశాస్త్రాన్ని.
దేవుని వాక్యము. ఈ డెవిల్ వాక్యం కాదు. ఆ టీవీ అంతా డెవిలే, అది డెవిల్ వాక్యం. అది దేవుని వాక్యం ఇది ఒకటే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమనంటే ఏముందిలే టీవీ బ్రదర్ నేర్చుకుంటున్నాము, టైం పాస్. అంత టైం పాస్ లేకపోతే బైబిల్ చదవండి అమ్మా, మీ జీవితం మారిపోతుంది. హల్లెలూయా. సామెతలు 13:3.
సామెతల గ్రంథంలో నుంచి 13వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూస్తే, తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఓరకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును.
ఉట్టిగే మాట్లాడుతూ ఉంటారండి కొంతమంది, ఏ అసలు వాళ్ళకి అర్థమే లేదు. ఎంత కేర్లెస్గా ఉంటారంటే, కేర్లెస్ అంటే ఏంటంటే
నిర్లక్ష్యంగా ఉంటుంది,
నిర్లక్ష్యంగా ఏం మాట్లాడతారంటే అది చాటర్ బాక్స్ అంటారు. చాటర్ బాక్స్ అంటే ఏంటంటే ఆ లొడ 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 పెడుతుంటారు అనమాట.
లొడలొడ వాగడం అని అంతే.
వాళ్ళకైతే ఖచ్చితంగా నరకమే. మానండమ్మా, లొడబెట్టద్దు కొంచెం.
హల్లెలూయా. లోడబెట్టద్దు. తక్కువగా మాట్లాడితే తన్ను తాను కాపాడుకోండి. హల్లెలూయా.
తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును.
తన నోరు
కాచుకొనువాడు, భద్రపరచుకునేటువంటి వాడు.
ఇది for ladies, only for ladies and for some gentlemen, మగవారికి కూడా. హల్లెలూయా.
సహోదరులండి, అలాగే కొంతమంది పురుషులు కూడా, సహోదరులు కూడా.
ఎఫెషియన్స్ 4:29,
ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 29వ వచనంలో కనుక మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనం, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి.
దుర్భాష మీ నోట రానీయకుడి.
రానియకుడి.
అర్థమైందండి మీకు? దుర్భాష ఎప్పుడు రానివ్వకూడదు. వచ్చింది వచ్చుండొచ్చు, క్షమాపణ అడగండి దేవుని ఇప్పుడే.
ఎస్,
అడగండి ఇప్పుడే, ఇప్పుడే దేవా నన్ను క్షమించమని అడగండి. యేసయ్యా మీ రక్తంతో నా నాలుకని
కడగండి.
అడుగుదామా? ఇప్పుడే అడగండి, నో ప్రాబ్లం. నేను అడిగేశా నిన్న, నాకు దేవుడు చెప్పంగానే నేను అడిగేశా. నేనేదో నీతిమంతుణ్ణి, నేదో ఏదో నాకు కూడా శరీరం ఉంది, తప్పు చేస్తాను, నేను కూడా తప్పు చేశాను. కానీ నేను దేవుడు మాట్లాడినప్పుడల్లా నేను చక్కపరుచుకుంటా. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం చక్కపరుచుకోవాలి, అది విధేయత అంటే. హల్లెలూయా. సెల్ఫ్ రైచియస్నెస్ అంటారు. ఏంటంటే ఎవరేమనుకుంటారో చూస్తూ ఉంటారన్నమాట.
స్వనీతి
అమ్మ నేను మాత్రం కరెక్ట్గా ఉన్నా అనుకుంటారు. హల్లెలూయా. సో ఒప్పుకోవాలి దేవుడి దగ్గర మన తప్పులన్నీ దేవుడి దగ్గర ఒప్పుకోవాలి.
ఒప్పుకో.
హల్లెలూయా. If you confess your sins, he is just and faithful to forgive us our sins.
మనము మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనను కడిగి పవిత్రునిగా చేస్తాడు. ఆయన కొద్దిగా ఉండవలెను.
మాటలు కొద్దిగా కొద్దిగా ఉండాలంట మాటలు. దేవుడి దగ్గర కూడా వెళ్ళి లొడలొడ పెట్టద్దు, కొద్దిగా ఉండాలమ్మా. కొంతమంది బ్రదర్ మేము 24 గంటలు ప్రార్థన చేస్తాం. ఏం ప్రార్థన చేస్తారండి 24 గంటలు? సన్నిధిలో వెయిట్ చేయండి, ఆయన మాట్లాడతారు. ఆయన మాట్లాడిన తర్వాత ఆయన మాట ప్రకారం చేద్దాం.
ఎస్ ఎస్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. మనం వెళ్ళి ఏదేదో మాట్లాడుస్తుంది, ఏం మాట్లాడతారమ్మా దేవుడి దగ్గర? అన్నీ ఉన్నాయి. దేవుని సన్నిధిలో మనము వేచి ఉండాలా.
ఆయన మాట్లాడదాం.
దేవుడి దగ్గర ఆగాలి. దేవా నన్ను ఏం చేయమంటావు? వెయిట్ చేయాలి.